మిత్రులారా, నా పేరు విసంపల్లి సిద్ధు మాదిగా. నేను మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పనిచేస్తా ఉన్నాను రాష్ట్ర బాధ్యుడిగా. మరి ఈరోజు ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం టి నరసాపురం మండలం జగ్గవరం గ్రామంలో ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షులు తమ్ముడు ఇంగిత్ కిషోర్ మాదిగ గారి అధ్యక్షతన ఇక్కడ కార్యక్రమం పెట్టడం జరిగింది. మరి ఈరోజు రేపు పదమూడవ తారీఖున జరిగే సార్వత్రిక ఎన్నికలు చాలా కీలకంగా మారినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. మరి ఎందుకంటే మరి మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎస్సీ వర్గీకరణ లక్ష్య సాధన కోసం ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న ఒక్క రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాదిగల గురించి మాట్లాడిన సందర్భం లేదు.
వాడు ఏమి చెప్పలేదు.
మరి అంతేకాదు, మరి ఈరోజు ఎక్కడ జరుగుతుంది వివక్షత, ఎక్కడ అన్యాయం జరుగుతుంది మన ప్రజలు తెలుసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఎస్సీ రిజర్వేషన్ నియోజకవర్గాలు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది నియోజకవర్గాలు ఉంటే ఇరవై తొమ్మిది నియోజకవర్గాల్లో చంద్రబాబు నాయుడు గారు మాదిగలు రాజకీయంగా వెనకబడి ఉన్నారు, మాదిగలు ఉద్యోగ సంక్షేమ రాజకీయాలు వెనకబడి ఉన్నారని చెప్పేసి పదిహేను సీట్లు కేటాయించిన సంగతి మీ అందరూ మర్చిపోవద్దని చెప్పేసి మీ యొక్క విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అవును, రావాలి.
మరి అదేవిధంగా మరి ఈ రోజు మాలలకి కొమ్ము కాస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి అదే మాదిగలకే ఈ రోజు పది స్థానాలే ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు గారు పదిహేను సీట్లు ఇస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం పది స్థానాలే ఇచ్చి రాజకీయంగా మాదిగల్ని సమాధి చేశాడనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి ఎస్సీ వర్గీకరణకు మద్దతు ఇచ్చే చంద్రబాబు నాయుడు గారిని గెలిపిద్దామా? మరి మన బిడ్డల భవిష్యత్తుని ఆకాంక్షించే పవన్ కళ్యాణ్ గారిని గెలిపిద్దామా? మరి మనందరికీ కేంద్రంలో చట్టం చేస్తారని చెప్పేసి నవంబర్ పదకొండవ తారీఖున మరి నరేంద్ర మోడీ గారు మరి లక్షల మంది మీటింగులో మన అన్నగారిని దగ్గర తీసుకొని కృష్ణమాదిగా నేను ఉన్నాను, మీ సమస్యని పరిష్కరిస్తానని చెప్పినటువంటి మరి మోడీ గారిని బలపరుద్దామా? ఆలోచించి మీరు రేపు పదమూడవ తారీఖున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో మరి మన పోలవరం నియోజకవర్గానికి మరి జనసేన అభ్యర్థి చిర్రి బాలరాజు గారిని మరి ఇక్కడ బరిలో ఉన్నారు కాబట్టి చిర్రి బాలరాజు గారి గుర్తు గాజు గ్లాస్ గుర్తు. మరి గాజు గ్లాస్ గుర్తుకి మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి మరొక ఓటు మరొక ఓటు మరి ఎవరైతే ఎంపీ అభ్యర్థి ఉన్నారో పుట్టా మహేష్ యాదవ్ గారిని గెలిపించవలసిందిగా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నారు. మరి అంతేకాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన నాయకుడు, మరి మన నాయకుడు కృష్ణమాదిగ గారికి కనీసం మాట్లాడటానికి కూడా అపాయింట్మెంట్ ఉన్నటువంటి పరిస్థితి. మరి అంతేకాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాదిగలకే చాలా వ్యతిరేకంగా మరి ఉన్నాడు. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో మరి మీ మా నా జాతి పెద్దలారా, నా జాతి విద్యార్థులారా, యువకులారా, మనందరం ఆలోచించి మరి మందా కృష్ణమాదిగ గారి ఆదేశాల మేరకు, మందా కృష్ణమాదిగ గారి సూచన మేరకు మీ గ్రామం రావడం జరిగింది. కాబట్టి రేపు జరగబోయే ఎన్నికల్లో కృష్ణమాదిగ గారు ఏం చెప్పారో అదే చేసి మనం కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరచాలని చెప్పేసి తెలియజేస్తూ.
ఈ అవకాశం ఇచ్చినటువంటి నా తల్లిదండ్రులు, నా అన్నదమ్ములు అందరికీ కూడా మందకృష్ణ మాదిగ గారి తరఫున జై భీములు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై మందకృష్ణ మాదిగ.
లాలే మందకృష్ణ మాదిగ నాయకత్వం, లాలే మందకృష్ణ మాదిగ నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.
జై జై మాదిగ.